జై గణేశ. వినాయకుడి పూజలో పుస్తకాలు పూజించే ఆనవాయితీ ఇలా వచ్చింది. వినాయక శబ్దంలో వి అనే శబ్దం విశ్వం, విశిష్టత, విశాలతలకు ప్రతీక. వినాయకుడు నాయకుల్లో విశిష్టుడు, విశ్వ పూజనీయుడు. శుక్లాంబరధరం విష్ణుం అంటూ గణేశుని విష్ణువుగా భావించి పూజిస్తాం. విష్ణుమూర్తి వలె గణేశుడు వ్యాపన శక్తి కలిగినవాడు. ప్రసన్నత ప్రతిఫలించే గజముఖుణ్ణి ప్రసన్న వదనం జాయేత్ అంటూ అర్చిస్తాం. వ్యాసుడు మహాభారతాన్ని వినాయకుడి చేత రాయించడం దలుచుకున్నాడు కదా. అలా చెప్పినప్పుడు ఆపకుండా చెప్తేనే రాస్తానంటూ గణేశుడు షరతు పెట్టాడు. బదులుగా వ్యాసమహర్షి అర్థం చేసుకుని రాయాలంటూ ప్రతి షరతు విధించాడు. ఏదైనా వేగంగా సాగాలి అన్నది గణపతి సందేశం. ఈ విషయాన్నైనా అర్థం చేసుకున్న తర్వాతే లిఖించాలన్నదే మహర్షి ప్రబోధ. వినాయకుడు లిఖించిన భారతం పంచమ వేదమైంది. తొలి లేఖకుడైన గణపతి పూలల్లో పుస్తకాలు, కలము ఉంచడం సంప్రదాయమైంది. ఓం.